నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న బీజేపీ ఓబీసీ రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్ వారిని అన్నదాన కమిటీ చైర్మన్ తనకాల నాగేశ్వరరావు, పెనకటి శివాజీ, కటకం చలం, బదిరెడ్డి దొర, పచారి నరసింహమూర్తి, పెనకటి రాంబాబు, తగరంపూడి గణపతి, చింతలదేవి కన్నారావు, తెలగంశెట్టి శ్రీను, రొంగల శ్రీను, కామిశెట్టి దొరబాబు, శ్రీరంగపట్నం మాజీ సర్పంచ్ తనకాల బాబు ఘనంగా స్వాగతం పలికి స్వామివారి పాదాలకు దర్శనం చేసుకుని అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ అన్నదాన కార్యక్రమం చాలా విలువైంది, ప్రత్యేకమైంది. ఎందుకంటే వర్గాలకు, ప్రాంతాలకి, అలాగే పార్టీలకు కూడా, రాజకీయాలకు కూడా అతీతంగా అందరూ కలిసికట్టుగా ఈ రోజున గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరినీ ఏకం చేయడమే కాకుండా గొప్ప ఆనందాన్ని ఇచ్చే విధంగా జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం. కార్తీక మాసం కార్యక్రమమే కాకుండా ఈ రోజున ఊర్లో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా ఏకం చేసేటువంటి కార్యక్రమంగా సాగుతుంది. చాలా ఆనందం వేస్తుంది. ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం కూడా చాలా అదృష్టంగా భావిస్తుంది. ఇందులో ఈ అవకాశం కల్పించినటువంటి అన్నదానం కార్యక్రమానికి సంబంధించినటువంటి కమిటీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత బాగా చేస్తున్నందుకు వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నారు. ఆలయానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పై వారి దృష్టికి తీసుకుని వెళ్ళి తగిన విధంగా వారు స్పందించే విధంగా కూడా ప్రయత్నం చేస్తారని తెలియజేస్తున్నారు.